హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel అండి. నేను మీ ఉషా. మరి కొత్త రుచితో వచ్చేసానండి. రాయలసీమ స్పెషల్ మసాలా బొరుగులు అండి. టీ టైమ్ స్నాక్స్గా ఇది ఎక్కువగా చేసుకుంటూ ఉంటామన్నమాట. చాలా చాలా బాగుంటాయండి. తినడం స్టార్ట్ చేసాము అంటే ఎన్ని తింటున్నామో కూడా మనకి తెలియకుండా తినేస్తూ ఉంటాము. అంత రుచిగా ఉంటాయి, చాలా బాగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ బొరుగులు రాయలసీమ బొరుగులతో అయినా చేసుకోవచ్చు, లేదంటే బళ్ళారి బొరుగులతో అయినా చేసుకోవచ్చు. చేసుకున్నాక ఇలా ఆనియన్ నంచుకొని తింటూ ఉంటే ఉంటుంది, ఎన్ని తిన్నామో కూడా తెలియకుండా తినేస్తాం. అంత రుచిగా రావాలి అంటే ఈ స్పెషల్ కారమే అన్నమాట. దాన్ని ఆ కారం ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ పొట్టు తీయకుండా వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక పెద్ద సైజ్ వెల్లుల్లిపాయని మిక్సీ జార్లో వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే ఎల్లిపాయలు మనము ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాం కదా, వాటి ఘాటు ఉంటుంది. తర్వాత అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇలాగ మొత్తం ఇలా పేస్ట్ అయ్యేలాగా మనం మిక్సీ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇది మనం ఇలా అయినా అన్నంలో, వేడివేడి అన్నంలో ఈ ఎల్లిపాయ కారం వేసుకొని ఉంటే కూడా బాగుంటుంది. తర్వాత ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసుకొని పల్లీల నూనె అండి, ఒక కప్పు పల్లీల నూనె తీసుకొని దాన్ని వేడి చేయాలి. అది వేడెక్కాక 2 కప్పుల పల్లీలు తీసుకొని వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బొరుగులకి పల్లీలు మినప్పప్పు ఎక్కువ క్వాంటిటీలో ఉంటేనే టేస్ట్ ఉంటాయన్నమాట మనం తినేటప్పుడు. అందుకు పల్లీలు మినపప్పు తీసేసుకొని వాటిని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా తీసుకొని ఆవాలు జీలకర్ర కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటే మనకి వేసిన వేరుశనగ పప్పు అనేది బాగా ఈవెన్గా ఫ్రై అయిపోతుందండి. ఇలా ఫ్రై అయ్యాక చివరగా ఇంకా టేస్టీగా ఉండటానికి ఇలా ఒక పాయ అనేది మనం విడతీసేసి ఎల్లిపాయలని వేసుకోవాలండి. ఒల్చాల్సిన అవసరం లేదు, అలానే వేసుకోండి. పైన అయితే కొంచెం మూత ఇలా పెట్టేసి కలుపుతూ ఉంటే అవి మనకి చిట్లవండి. ఇలా పొట్టు తీయకుండా వేసుకుంటున్నాం కదా, మనం పెన్నంలో వేసి ఫ్రై చేసినప్పుడు బయటికి చిడతాయి. అందుకని చెప్పి ఇలా ఒక క్యాప్ ఇలా అడ్డం పెట్టుకొని వీటిని మధ్య మధ్యలో కలుపుతూ మనం వెల్లుల్లిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి పల్లీలు బాగా ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఎల్లిపాయలు వేసుకున్న కారం, ఆ ఎల్లిపాయ కారం వేసేసి ఈ ముద్ద కలవటానికి కొంచెం టైం పడుతుంది. సో ఇలా కలుపుతూ మొత్తం ఆ కారం అంతా మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ కారం ఎంత బాగా ఫ్రై అయితే మనకి బొరుగులు అనేటివి అంత యమ్మీ టేస్ట్తో ఉంటాయి.
సో ఇలా మొత్తం ఫ్రై అయ్యాక మన కారానికి తగ్గట్టు బొరుగులు వేయాలి అండి. ఇవి రాయలసీమ బొరుగులు, వీటికి హోల్స్ ఉండవు అనమాట. మనకి బళ్ళారి బొరుగులు అనుకో, బళ్ళారి బొరుగులకి కొంచెం చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, అదే అండి డిఫరెన్సు. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఈ కారం బొరుగులకు పట్టేటట్లు కలుపుకోవాలండి. నాకు ఈడ బౌల్ చిన్నగా అయింది, అందుకే వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుంటున్నానండి. మనం వేసిన కారము, ఆయిల్ అంత బొరుగులకు పట్టేలాగా ఇలా కలుపుతూ మనం ఈ మసాలా బొరుగుని ప్రిపేర్ చేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్గా చేసుకునే tea time snacks Rayalaseema special masala బొరుగులు చాలా బాగుంటాయండి. టేస్ట్ వైజ్గా అయితే మనం ఎల్లిపాయ కారం వేసుకున్నాం కదా స్పెషల్గా, ఆ ఎల్లిపాయ కారంతో ఈ బొరుగులు మంచి టేస్ట్ వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది మంచి టీ టైమ్ snaks అండి. అలాగే మనం ఎక్కడికైనా జర్నీస్కి అలా వెళ్ళినప్పుడు వీటిని పెట్టుకోవచ్చు స్నాక్స్. ఇలా చేసి పెట్టుకుంటే మనం 1 వీక్ టు 10 డేస్ snaks లాగా తినేసేయచ్చు. అసలు 1 వీక్ అంటున్నాను కదండి, మనకి టేస్ట్ నచ్చాయి అంటే అసలుకి 1 to 2 డేస్లోనే ఖాళీ అయిపోతుందండి ఈ మసాలా బొరుగులు అనేటివి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మరిన్ని ముచ్చట్ల కోసం మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.